హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK estate channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. నూతన వెంచర్ నందు ఓపెన్ ప్లాట్ సేల్కున్నాయండి. మీరు చూడొచ్చు. ఈ లొకేషను ఈ విజయవాడ ఇబ్రహీంపట్నం నుండి కేవలం 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో చెవుటూరు అనే ఊరిలో ఉందండి. డైరెక్ట్ సర్వీస్ రోడ్డు పక్కనండి. ఇది సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఇటు ఉన్న నూతన వెంచర్ నందు ఓపెన్ ప్లాట్స్ సేల్కున్నాయండి. తక్షణం ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మీరు చూడొచ్చు, చుట్టూతా కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారండి. చుట్టూ వ్యూ చూడొచ్చు, ఇల్లు ఉన్నాయండి. ఈ వెంచర్ నందు హైలైట్స్ 30 ఫీటు అడుగుల విశాలమైన రోడ్లండి. 100% వాస్తు. వెంచర్ చుట్టూ ఫెన్సింగ్, రోడ్డుకు ఇరువైపులా చక్కని ఫౌండేషన్, క్లియర్ టైటిల్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్, అన్ని వేళలా రవాణా సౌకర్యం. అమరావతి రాజధాని ఐకాన్ బ్రిడ్జి ప్రపోజల్లో ఉందండి. కేవలం 15 కిలోమీటర్ల దూరంలో తక్షణమే గృహ నిర్మాణంకు అనువైన ప్రదేశం అండి. విజయవాడ జీ కొండూరు పక్కన చెవుటూరు అండి ఇది లొకేషను. మీరు చూడొచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. గజం కేవలం 5900 మాత్రమేనండి. కావలసిన వారు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.